లేని కలదోచినప్పుడు లేని విచిత్రంబులన్నీ లేకనే తోచున్. లేని కల మేలుకొన్నను లేని విచిత్రములు తాను లేకపోవునురా. అనుమానము లేదిందు వినరా. లేనెరుక ఈ రీతిగానే బయలును చూస్తే తాను తన చిత్రములు పూనెందు నిలచుండ లేకపోవునురా. అనుమానము లేదిందు వినరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారి చే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురుమంత్ర ప్రతాపమునందు మనం ఈరోజు ఏడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ భూతమిశ్రమ బయలు అయినటువంటి శూన్యము ఏదైతే ఉన్నదో దానిని పరిపూర్ణమని, అది ఎలాంటిది, గురుమంత్రము చే నిలువ జాలనటువంటిది అది. అలా కొందరు కొన్ని సిద్ధాంతముల వారు ఉన్నారు. వారి మార్గం నీకెందుకు నాయనా, ఆ జోలి ఇక మానుకో. ఎరుక లేనటువంటి, ఎరుక రహితమైనటువంటి ఈ పరిపూర్ణ సిద్ధాంతాన్ని తెలుసుకోమని, ఇది గురునిచే విచారించి తెలుసుకొని తెలిసినటువంటి తెలివిని వీడమని తెలియజేసి ఈ కందార్థం ద్వారా నాయన శిష్య ఒక విషయాన్ని నీకు తెలియజేస్తాను నాయన. లేని కల దోచినప్పుడు లేని విచిత్రంబులన్నీ లేకని తోచున్, లేని కల మేలుకొన్నను లేని విచిత్రములు దాను లేకపోవునురా, అనుమానము లేదిందు వినరా. శిష్యా, మద్గురు కరుణకు పాత్రుడనై మద్గురు వాక్యమును తెలియజేస్తూ ఉన్నాను. ఇందు ఎక్కడ కూడా సంశయించవలసినటువంటి అవసరమే లేదు నాయన. అనుమానరహితమైనటువంటిది శిష్య శివరామ దీక్షిత సిద్ధాంతం. ఇందులో ఎలాంటి అనుమానము లేదు శిష్య.
ఉన్నది ఉన్నట్లుగా ఉండజూపేటువంటి బోధ శిష్య ఇది. నీకు ఒక విషయం చెప్తాను నాయన. లేని కల దోచినప్పుడు కల నిజమా? కాదు కదా. అయితే కల కలలో వాస్తవం, కలలో నిజము కల. ఆ లేని కల అనేది ఎవరికి తోస్తుంది? నీకే తోస్తుంది. ఈ కళ అనబడేటువంటిది నీకు తోచినది. తోచినప్పుడు ఆ కలలో లేనటువంటి విచిత్రములన్నీ కూడా లేకనే తోస్తూ ఉన్నాయి. అవి ఉండి తోస్తున్నవా? కలలో వాస్తవం కాదు కదా అది. ఈ లేని విచిత్రములు ఏవైతే ఉన్నవో అవన్నీ లేక వాటంతట అవే వచ్చాయి. నీకు కల తనంతట తానుగా ఎలా వచ్చినదో అందులో తోపింపబడినటువంటి విచిత్రములన్నీ అలానే వచ్చాయి, మూలము లేకనే వచ్చాయి శిష్య. నీకు మూలము లేకనే ఏ విధముగా నీవు అరుదించావో తద్విధానంగానే కళ అరుదించినది, కలలో ఉన్న విచిత్రములు అరుదించాయి. తద్విధానమే శిష్య ఈ జగత్తు, ఈ అండపిండ బ్రహ్మాండములంతా కూడా తద్విధానంగానే తోచాయి శిష్య. ఈ విచిత్రములన్నీ కూడా తద్విధానంగానే తోస్తూ ఉన్నాయి నాయన. అయితే లేని కల మేలు కొన్నను, కల మరలా జాగ్రత్తలోకి వచ్చినది. వచ్చినప్పుడు నీవు అప్పటి వరకు వాస్తవముగా మమేకమైనటువంటి కళ, కలలోని విచిత్రములు అన్నీ కూడా లేని కల మేలుకొన్నను, లేని విచిత్రములు తాను లేకపోవునురా. కలగన్నటువంటి కలలో నీవు, నీచే కల్పింపబడినటువంటి విచిత్రములు ఏమయ్యాయి? ఎక్కడకు వెళ్ళాయి? ఎక్కడి నుండి వచ్చాయి అవి? అవి ఎక్కడ నుండి రాలా, అవి మరలా ఎక్కడికి పోలా. నీ భ్రాంతితో ఆ లేని విచిత్రములు నీవు మరలా లేకనే పోయారు శిష్య. ఇందులో ఏమన్నా అనుమానం ఉన్నదా నాయన? నేను చెప్పినది నీకు ప్రత్యక్ష ప్రమాణమే కదా. ఇందు నీవు సంశయించవలసినటువంటి విషయం ఏమైనా ఉన్నదా శిష్య? లేదు కదా. అయితే అక్కడ ఏమైనది? కళ మేలుకొన్నట్లయితే కళ లేదు, కళలోని లేని విచిత్రములు లేవు. తద్విధానంగానే లేనెరుక ఈ రీతిగానే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి విధానము ఏ విధంగా ఉన్నదో తద్విధానంగానే ఈ లేనెరుక అనబడేటువంటిది బయలును చూస్తే అక్కడ కల సంగతి చెప్పాను శిష్య, ఇక్కడ జాగ్రత్త గురించి చెప్తున్నాను. నీవు ఏదైతే గుర్తిరుగుతూ ఉన్నావో, ఏదైతే శాశ్వతం అనుకుంటూ ఉన్నావో దాని గురించి చెప్తున్నాను నాయన. ఈ నేను అనబడేటువంటిది స్థిరము అనేటువంటి దానిలో నీవు ఉన్నావు. నీతో తోపింపబడినటువంటి ఈ ప్రపంచము, భూతతది సమస్తము, పంచకోశములు అన్నీ కూడా వాస్తవం అనుకుంటున్నావు. అయితే ఆ కల ఏ విధముగా మేలు కొన్నదో తద్విధానంగానే ఈ లేనెరుక ఏదైతే ఉన్నదో ఇది గురు కరుణతో మేల్కొని బయలును చూసినట్లయితే తాను తన చిత్రములు పూనెందు నిలుచుండా లేకపోవునురా. ఇప్పటి వరకు గుర్తెరిగినటువంటి గుర్తు గుర్తు ఎరిగినటువంటి ఉపాధి అయిన శరీరము రెండు ఉన్నాయా? విద్యా విద్యలు రెండూ లేవు శిష్య, ప్రకృతి పురుషులు రెండూ లేవు నాయన. ఈ రీతిగానే బయలు చూసినట్లయితే తాను తన చిత్రములు పూని ఎందు నిలువక, ఇంకా ఎక్కడా వాటికి సందు లేదు శిష్య, నిలిచేదానికి ఆస్కారమే లేదు, ఎక్కడా నిలువక లేకపోవునురా. నీచే తోపింపబడినటువంటి సమస్తమైనటువంటిది కూడా ఇక లేదు నాయన. అప్పటి వరకు ఉన్నటువంటి ఎండమావిలలో నీరు ఏమైంది? లేదు. తాడులో పామేమైంది? లేదు. తద్విధానంగానే నీకు గోచరమయ్యేటువంటి ఈ సమస్త చరాచర జగత్తంతా కూడా త్రుటిలో నీవు లేనప్పుడే అది లేకుండా పోయినది. నీ విచిత్రములన్నీ లేకుండా పోయాయి శిష్య. ఈ విధముగా కల దృష్టాంతముగా మేలుకోనాయన. అందుకే శివరామ దీక్షితుల వారు కలలో దోచిన రూపము ఎలాగో అలాగే మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు, ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అన్నది మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట అరవై ఏడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.